భారతదేశానికి ఉన్న పరువులు తీసి పెడుతున్నారు అమెరికాకి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు. ఎందుకని ఇంతమందిని భారతదేశం ట్రంప్ వచ్చిన తర్వాత ఏరి పారేస్తున్నాడంటే ఇట్లాంటి యథోచేష్టలు చేయబట్టి. మీ ఉద్యోగాలు మీరు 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 కరెక్ట్గా చేసుకుంటూ అందరూ అమెరికాలోనే ఉన్నారు చక్క లక్షణంగా. స్కాములు చేయటం, వెధవ పనులు చేయటం. మన భారతదేశానికి సంబంధించిన ఆయన కూడా ఆర్థికవేత్తగా మంచి గవర్నమెంట్ ఉద్యోగం అమెరికాలో ఇచ్చారు, చక్కగా చేసుకుంటున్నాడు, పెద్ద జీతం, మంచి పొజిషన్లో ఉంటే ఆయన చైనాకు పనిచేస్తున్నట్ట. చైనా నుంచి ఈయనకు ఫండ్స్ వస్తున్నాయి. ఇక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళవన్నీ వాళ్ళకి లీక్ చేసి పంపిస్తున్నట్ట. వాళ్ళు అక్కడి నుంచి అకౌంట్లో ఇతని అకౌంట్లో డబ్బులు పట్టడం చూశారు. చూసి వెంటనే భారతదేశం వాడైనా కూడా ఆర్థిక ఆర్థిక వ్యక్తిగా పెట్టుకుని అమెరికా చక్కగా మంచి జీతం, మంచి పొజిషన్ కల్పిస్తే ఇతని తప్పుడు పనులు చేశాడు, మన భారతదేశం పరువు తీశాడు. అప్పుడు వెంటనే ఇతను దేశద్రోహి కేసు కింద బుక్ చేసి ఇప్పుడు జైల్లో పెట్టి జీవితాంతం బయటికి రాకుండా ఉండిపోతాడు. ఏం ఉపయోగం నువ్వు సంపాదించుకుంది? నువ్వు సంపాదించుకుంది నువ్వు తినలేనప్పుడు, నువ్వు సంపాదించుకుంది నువ్వు అనుభవించినప్పుడు నువ్వు సంపాదించి ఏం ఉపయోగం? ఇట్లాంటి పాపాత్మ పనులు చేసి, పా పాపిష్టి పనులు చేసి చెప్పండి, దేనికి సంపాదించినట్టు? నీకు జైల్లో పెడతారని తెలీదా? కఠిన శిక్షలు ఉంటాయని తెలీదా? ఇప్పుడు ఆ సొమ్ము ఎవరు అనుభవించాలి? గవర్నమెంట్ శుభ్రంగా ఆ డబ్బంతా లాక్కుంటుంది, మీకు ఇచ్చిన అన్నీ పోతాయి, పిల్లలు అడుక్కు తినాలి. అదే పరిస్థితి. అమెరికా వెళ్ళాం, అమెరికా వెళ్ళాం, అమెరికా వెళ్ళాం అని చెప్పి ఓ బాధేసుకుని అక్కడి నుంచి ట్రంప్ పంపించేస్తున్నాడు అనుకుంటున్నాం. కానీ ఇలాంటి పనులు ఏదో పనులు చేస్తున్న ప్రతి ఒక్కడినే పంపిస్తున్నాడు. చెప్పింది చెప్పినట్టుగా చేసుకోండి. వాళ్ళ దేశంలో ఏ రూల్స్ అయితే ఉన్నాయో ఆ రూల్స్ పాటించండి. అంతేగాని మీ ఇష్టారాజ్యంగా అవినీతి చేద్దాం, భారతదేశంలో ఎంత అవినీతి చేసినా ఎవడు పట్టుకునేవాడు లేడు, ఏదైనా చేసుకుంటూ పోవచ్చని ఎలా అలవాటు పడ్డారో అమెరికాకి వెళ్ళి కూడా ఇదే పిచ్చి చేష్టలు చేస్తున్నారు. అయినా అమెరికా ఆర్థికవేత్తగా పనిచేస్తూ చైనా వాడికి పనిచేయటం ఏంటి? అసలు నువ్వు భారతదేశంలో పుట్టి పెరిగి భారతదేశంలో ఉన్నవాడివి, చైనా వాళ్ళకి మనకి ఎట్లా పడదని చెప్పి విషయం తెలుసు కూడా నువ్వు భారతదేశం పరుగు పోతుందని లేదు, అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాను, అమెరికా వాళ్ళు పెద్ద శిక్షలు వేస్తారని భయం లేదు. అయినా సరే ఇక్కడ ఉన్న విషయాలన్నీ ఆ చైనా వాడికి అందేయటం, చైనా వాడి వీడికి డబ్బులు వేయటం, అది పరిస్థితులు. ఎప్పటికి మారుతారునండి భారతదేశంలో ఉన్న ఇట్లాంటి దుర్మార్గులు? మారరు ఎప్పటికీ. ఇది పరిస్థితి. ఉరిశిక్షలు ఎలా వేస్తారంటే చాలా కఠినంగా వేస్తారు. ఒక జైల్లోనే మనలాగా తిండి పెట్టి భోజనాలు పెట్టి ఉంచరు. కొన్నాళ్ళు బీచ్ దగ్గర చలి ఉన్నప్పుడు కొన్నాళ్ళు బీచ్ దగ్గర ఉంచుతారట, ఎండ ఉన్నప్పుడు ఎడారిలో ఉంచుతారట, మంటల మధ్యలో ఉంచుతారట. ఎక్కడెక్కడో శిక్షలు జైళ్ళు మార్చుకుంటూ వస్తారు. వాడికి స్టేజ్లు వారికి వీడికి ఇంకా ఈ జన్మలో వంశాలు కూడా తప్పు చేయకూడదు ఉన్నట్టు అనే విధంగా శిక్షలు ఉంటాయట. అంతేగాని మనం గనక కసబ్గాడిని పెట్టి చక్కగా వాడికి కావాల్సిన మెనూ అంతా భోజనాలు పెట్టి వాడికి వంద మంది సెక్యూరిటీని పెట్టి ఇన్ని లక్షల కోట్లు వాడికి కూర్చోబెట్టి పెట్టినందుకు భోజనం ఖర్చు అయిందని అలా పెట్టరు వాళ్ళు. తిండి నీళ్లు లేకుండా బీచ్ ఒడ్డున ఉంటుంది వాళ్ళకి సెల్, అక్కడ వేస్తారు కొన్నాళ్ళు, ఎడారిలో కొన్నాళ్ళు, మంటలు ఉన్న ప్లేస్లో కొన్నాళ్ళు, వేడి ఉన్న ప్రదేశంలో కొన్నాళ్ళు, అలా ఇష్టరాజ్యంగా ఉన్నాయట వాళ్ళకి. అలాంటి శిక్షలు ఉంటాయి ఇక్కడ.
ఆ శిక్షలు తెలిసి కూడా భారత భారతదేశానికి నువ్వు తీసుకొచ్చిన పేరేంటి? అది అవినీతి పరులు ఎవరైనా ఉన్నారంటే భారతదేశం వాళ్ళు అని చెప్పుకునే విధంగా ప్రతి ఒక్కళ్ళు ప్రవర్తిస్తున్నారు. అది పరిస్థితులు.